హాయ్ అండి, welcome to Bobbili Anitha's terrace garden. నేను అనిత. ఈరోజు మన మిద్దె తోటలో వీడియో ఏంటంటే కొన్ని మన గార్డెన్లో అప్డేట్స్ అండి, మొక్కల గురించి చూయిద్దాం అనుకుంటున్నాను. అంటే మొన్న విత్తనాలు వేసుకున్నాను కదా, విత్తనాలు ఎంతవరకు జర్మినేట్ అయినాయి, ఇప్పుడు అవి ఏ పొజిషన్లు ఉన్నాయి, ఎన్ని మొలిచినాయి, ఎన్ని సక్సెస్ అయినాయి, ఎన్ని సక్సెస్ కాలేవు అన్ని మొత్తము మీకు చూపిస్తానండి. అంటే మొత్తానికి అప్డేట్స్ అన్నమాట, గార్డెన్ అప్డేట్స్ ఈరోజు మనము చూద్దాం. ఇక్కడ చూడండి, గోకర విత్తనాలు మొన్న నాటుకున్నాను కదా, ఎంత మంచిగా జర్మినేట్ అయినాయో చూడండి. గోకర సీడ్స్ మంచిగా మొలిచినాయి అన్నమాట. ఇక్కడ అంతకుముందు ఎనిమిది రోజుల ముందు నేను నాటుకున్నాను. ఇది నేను వీడియో పెట్టలేదండి, వీడియో పెట్టకుండానే నాటుకున్నా. ఇవి ఇవి వేసుకున్నప్పుడు కూడా మీకు ఇవి చూపించాను, ఎంత మంచిగా వస్తున్నాయో చూడండి. అంటే దగ్గర దగ్గర వేసుకున్నాను అనుకోవద్దు, ఈ గోకర విత్తనాలు కొంచెం దగ్గర దగ్గర వేసుకుంటేనే మంచిగా ఇట్లా అవి బెండ గోకర ఇట్లా మనము విత్తనాలు దగ్గర దగ్గరగా వేసుకోవాలి, లేకపోతే మనం వాటర్ పోసినప్పుడు పడిపోతాయండి. కావాలంటే పెద్దగా అయినాక మనం తీసేసుకోవచ్చు ఎక్కువ ఉన్నాయనుకుంటే. అందు గురించి కొన్ని విత్తనాలు అయితే ఎక్కువ నాటుకున్నా నేను. చూడండి ఎంత మంచిగా జర్మినేట్ అయినాయో. ఇక్కడ నేను క్యాప్సికమ్, కలర్ క్యాప్సికమ్ నారు నాటుకున్నా, అలాగే బజ్జి మిర్చి అవన్నీ ఒక దగ్గర ఇట్లా నాటుకున్నానండి. మంచిగా నారు మొలిచినాయి చూడండి. విత్తనాలు వేసుకున్నా, విత్తనాలు వేసుకుంటే మంచిగా మొలిచినాయి. ఇంకా కొంచెం ఒక వారం అయినాక మనం ఇవన్నీ తీసి వేరే కుండీలో నాటుకుందామండి ఒక్కొక్కటిగా. ఇట్లా నారు పోసుకోవాలి. మొన్న కూడా నేను ఇందులో ముసుగు వంకాయలు ఉంటాయి కదండి, ముసుగు వంకాయలు కూడా ఇక్కడ వేసుకున్నా, ఇక్కడ మొలిచినాయి చూడండి. ఇందులో ధనియాలు ధనియాలు వేసుకున్నా, ఇంకా కొంచెం మొలవలేదు. ఇక్కడ మొలుస్తున్నాయి చూడండి ధనియాలు, కొంచెం కొంచెం చిన్న చిన్నగా. ఇక్కడ చూడండి, ఆడొకటి ఈడొకటి మొలుస్తున్నాయి. ఇంకా టైం పడుతుంది అనమాట. ధనియాలు ఒక పది నుంచి పదహారు రోజుల్లో మొలుస్తాయి. మనం వీడియో వీడియో పెట్టి చాలా రోజులు కాలేదు కదండి, ఒక వారం రోజులు అవుతుంది కాబట్టి. అంటే నేను నాటుకొని వారమే అవుతుంది, అయినా సరే ఆడాడ మొలుస్తున్నాయి చూడండి. ఇక్కడనేమో ఇక్కడ ఒక కుండీలో నాటుకున్నా, అవి ఇంకా అంతకుముందు ఒక నాలుగైదు రోజుల ముందు నాటుకున్నా కాబట్టి ఇక్కడ మంచిగా కొత్తిమీర మొలిచినాయి, సూపర్ వచ్చినాయి చూడండి. ఇట్లా మొలుస్తాయి అన్నమాట. ఇది హైబ్రిడ్ అన్నమాట, హైబ్రిడ్ కొత్తిమీర. ఇక్కడ చూడండి, ఇక్కడ బీర్నీస్ బీన్స్ అంటారు కదా, చెట్టు బీన్స్ అన్నమాట. ఇది తీగది కాదండి, చెట్టుది బీన్స్ నాటుకున్నానండి. ఎంత బాగా జర్మినేట్ అయినాయో చూడండి. మొన్న నాటుకున్నాను కదండి, మీరు చూశారు కదా, మంచిగా మొలిచినాయి చూడండి. ఇగో ఈ కుండీలో కూడా మొలిచినాయి.
ఇక్కడ కూడా గోకర విత్తనాలండి. వీడియో పెట్టిన దానికంటే ముందు ఒక నాలుగైదు రోజుల ముందు వేసుకున్న, మంచిగా మొలిచినాయి. ఇక్కడ గోంగూరనండి, ఇది కూడా కొంచెం వారం ముందు వేసుకున్న. ఇవైతే మీ ముందే వేసుకున్నాను కదా. ఈ చిన్న చిన్న మొక్కలు, చిన్న చిన్న గోంగూర విత్తనాలు ఎంత బాగా మొలిచినాయి చూడండి. మొన్న వీడియోలో చూపించాను కదా నాటుకునే విధానం, అప్పుడు వేసుకునే మంచిగా మొలిచినాయి. ఇక్కడ ఇది ఇది కొంచెం అంతకుముందు ఒక వారం ముందు వేసుకున్నాను అనమాట. ఇక్కడ క్యాబేజీ అండి, మంచిగా నాటుకుందండి. ఫార్టీ డేస్లో మనకు క్యాబేజీ రెడీ అవుతుంది అనమాట. ఇక్కడ సొర విత్తనాలు చూడండి ఎంత మంచిగా జర్మినేట్ అయినాయో, చాలా బాగా వచ్చినాయండి. నాటు సొర అనమాట ఇది. ఇక్కడ కూడా క్యాబేజీ. ఇక్కడ కాకరకాయ విత్తనాలు నాటుకున్నానండి. మొన్న వీడియోలో చూపించాను కదా, అన్ని విత్తనాలు మొలిచినాయి చూడండి. కొన్ని ఎక్కువనే నాటుకుంటున్నా, మొలుస్తాయో మొలవో అనుకుంటూ నాటుకున్నా. చూడండి ఇంకా మొలుస్తూనే ఉన్నాయి. ఆడొకటి ఈడొకటి ఇగో చూడండి ఇక్కడ మొలుస్తున్నాయి. ఇవన్నీ మంచిగా జర్మినేట్ అయినాయి చూడండి. ఇగో ఎంత క్యూట్గా మొలిచినాయో కాకర విత్తనాలు అయితే సూపర్ వచ్చినాయి చూడండి. ఇది దిల్పసంద్ అంటారు కదండి, దిల్పసందు అంటే సొరకాయ లెక్కనే ఉంటుంది సేమ్, కాకపోతే ఇంకా చిన్న సైజు వస్తుంది. కర్రీ కూడా సొరకాయ కర్రీ లెక్కనే ఉంటుంది అనమాట. దీన్ని దిల్పసంద్ అంటారు.
అంటే రౌండ్ సొరకాయ ఉంటుంది చూడండి, అట్లుంటుంది. కాకపోతే చిన్న సైజు వస్తుంది అనమాట. చిన్న సైజు ఇప్పుడు మన బుడమకాయ ఉంటుంది కదండి, దోసకాయ అంటారు కదా, పప్పులో వేసుకుంటాం చూడండి దోసకాయ, ఆ సైజులో వస్తుంది. సేమ్ రౌండ్ సొరకాయ లెక్క ఉంటుంది అనమాట.
పర్పుల్ కలర్ వింగ్డ్ బీన్స్ అనమాట. ఇది నాటుకొని ఫిఫ్టీన్ అంటే మనం విత్తనాలు నాటుకునే కంటే ముందు ఒక ఫిఫ్టీన్ డేస్ ముందు నాటుకున్నాను. ఇప్పుడు తీగ రెడీ అవుతుంది చూడండి. Winged beans, purple colour winged beans అనమాట. చాలా బాగా వచ్చిందండి మొక్క అయితే. ఇక్కడనేమో కాకరనండి, చిట్టి కాకర ఉంటుంది కదా, ఆ చిట్టి కాకర నాటుకున్నాను. నాలుగు మొక్కలు నాటుకున్నానండి, మంచిగా మొలిచినాయి. అంటే వార ఇది నాటుకొని ఇంచుమించు ట్వంటీ డేస్ అవుతుంది. ఇక్కడ చూడండి నాలుగు నాటుకున్నా, ఇక్కడొకటి, ఇగో ఇక్కడొకటి, ఇక్కడొకటి, ఇక్కడొకటి,
నాలుగు సీడ్స్ నాటుకున్న మంచిగా మొలిచినాయి చూడండి.
మంచిగా మొక్క అయితే మంచిగా తీగలకు వచ్చింది చూడండి. ఇక్కడ తీగలు వస్తున్నాయి మంచిగా. కాకర ఇప్పుడు ఇంతకుముందు చూపించిన దాంట్లో కాకర, ఇది కాకర. ఇంకా ఇంకొక దగ్గర కూడా కాకర నాటుకున్నాను. ఇది మూడు వందల అరవై ఐదు రోజుల చిక్కుడు చెట్టు అనమాట. చూడండి మూడు వందల అరవై ఐదు రోజుల చిక్కుడు ఇప్పుడు కూడా ఎంత మంచిగా పూతలు వస్తున్నాయో. ఇది నేను నాటుకొని ఫార్టీ డేస్ అవుతుందండి. ఇక చూడండి చాలా బాగా వచ్చింది పూత అయితే, సూపర్ వస్తుంది చూడండి. ఇంతవరకు వస్తుంది ఇక్కడ అంతా పూత, ఆ పై వరకు వెళ్ళిపోతుందండి తీగ అయితే. ఇంకా నాటుకోవాలి, ఇంకా కొన్ని విత్తనాలు అయితే నాటుకోవాలండి. చాలా బాగా వస్తుంది. ఇక్కడ చిన్న కాయ కూడా రెడీ అవుతుంది చూడండి.
ఈ మూడు వందల అరవై ఐదు రోజుల చిక్కుడు ఎప్పుడు కాస్తుంది కానీ ఎండాకాలంలో కూడా కాస్తుంది. కాకపోతే పూత అయితే ఎక్కువ రాలిపోతుందండి. ఆడొక్కటి ఆడొక్కటి కాయ అవుతుంది కానీ మొత్తానికి ఫుల్గా అయితే కాయ రాదు. వర్షాకాలంలో మంచిగా వస్తుంది, చలికాలంలో అయితే ఇంకా సూపర్గా వస్తుంది. ఎండాకాలంలో మాత్రం కొంచెం పూత ఎక్కువ రాలిపోతుందండి.
ఇక్కడ కూడా కాకర విత్తనాలు నాటుకున్నానండి. నాలుగు విత్తనాలు నాటుకున్నా. ఇక్కడ ఒకటి నాటుకున్నా, మొలవలేదు. ఈ మూడైతే మంచిగా మొలిచినాయి. ఇవి వైట్ కాకర అనమాట, వైట్ లాంగ్ కాకర. నా దగ్గర సీడ్ లేకుండేనండి.
నాలుగు విత్తనాలే ఉండే, ఆ నాలుగు విత్తనాలు అయితే ఇక్కడ నాటుకున్నా, మూడు మొలిచినాయి, ఒకటైతే మొలవలేదండి. నా దగ్గర పోయిన సంవత్సరం లాంగ్ కాకరకాయలు చాలా వచ్చినాయి కానీ నేను సీడ్స్ అయితే ఒక్కటి కూడా సేవ్ చేయలేదు. అందు గురించి నాకు సీడ్స్ ఏదో నాలుగు ఇంట్లో ఉంటే దొరికితే అవి నేను వెతికితే దొరికినాయి, దొరికితే అవి ఈడ నాటుకున్నా. మూడైతే మంచిగా మొలిచినాయి. ఈసారైనా సేవ్ చేసుకుంటానండి మంచిగా కాపు వస్తే. లాంగ్ కాకరకాయలు అయితే దొరకవండి, చాలా తక్కువ. చిన్న చిన్న కాకరకాయలు వైట్ దొరుకుతాయి కానీ లాంగ్ కాకరకాయలు వైట్ దొరకడం కష్టం. ఈసారి అయితే సేవ్ చేసుకుంటానండి.
ఇక్కడ క్యాబేజీ, కాలీఫ్లవర్ రెండు కలిపి నాటుకున్నానండి. ఇవి నాకు డిఫరెంట్ తెలియలేదు, క్యాబేజీ ఏంటో కాలీఫ్లవర్ ఏంటో రెండు తెలియలేదు. ఇక అట్లా నాటుకున్నాను. ఇక అవి పెరిగినాక ఏవైతే చూడాలి. అంటే నారు తెచ్చినప్పుడు రెండు కలిసిపోయినాయి. చూడ్డానికి అయితే రెండు సేమ్ ఉంటాయి కదండి, నాకు అందుకే అర్థం కాలేదు. ఇక ఒక్కొక్కటిగా విడివిడిగా నాటుకున్నా కాబట్టి పెద్దగా అయినాక అంటే ఇవి పెరిగినాక దేని దానికి కాయలు అవుతాయి కదా. అంటే కాలీఫ్లవర్ అయితే కాలీఫ్లవర్ హార్వెస్ట్ చేసుకోవచ్చు, క్యాబేజ్ అయితే క్యాబేజీ. చూడండి ఎంత బాగా మంచిగా అయినాయండి ఇవైతే. ఇక చనిపోవు, ఇక మంచిగా మనకు పంటనిస్తాయి అన్నమాట. ఇది కూడా దిల్ పసంద్ మొక్క. అక్కడ రెండు చూపించాను కదండి, ఇప్పటిదాకా చెప్పాను కదా, సొరకాయ లెక్క ఉంటాయి, చిన్న సైజు ఉంటాయి. కర్రీ కూడా సొరకాయ కర్రీ లెక్కనే ఉంటుందని చెప్పాను కదా. ఈడ కూడా ఒక మొక్క నాటుకున్నా, ఇక్కడ ఒక క్యాబేజీ మొక్క నాటుకున్నా. ఇక్కడ వంకాయ మొక్క చూడండి, ఇది కొత్త మొక్క, బ్లాక్ వంకాయ అంటే పర్పుల్ కలర్ వంకాయ, ఇది కొత్తదనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో, సూపర్ వస్తుంది. పూత కూడా మంచిగా వస్తుందండి మొక్కకి, చూస్తారు కదా. ఇక్కడ చూడండి వంకాయలు అయితే మొక్కకు చాలా బాగా వచ్చినాయి, గ్రీన్ వంకాయ. ఇక్కడైతే బీర మొక్కకైతే పూతలు చూడండి, ఇది నేతి బీర అనమాట. ఇక్కడ సైడు నేతి బీర ఉంది.
ఈ ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి కదండి, ఫ్లవర్స్ కనిపించేది మొత్తం నేతి బీర. అటు సైడ్ నార్మల్ బీర ఉందన్నమాట సైడ్కు. ఇక్కడ తేనెటీగలు చూడండి ఎంతగానో ఉన్నాయో ఫ్లవర్స్ మీద, ఎంత మంచిగా పాలినేషన్ చేస్తున్నాయో చూడండి. అన్ని తేనెటీగలే, సూపర్ ఉన్నాయండి చూడండి. గుంపులు గుంపులుగా వస్తున్నాయండి తేనెటీగలు అయితే మన గార్డెన్.
ఇక్కడ కాయలు చూడండి, బీరకాయలు. ఇగో ఈడొకటి ఉంది, చూస్తారు కదా, ఇగో ఈడ కూడా ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఆల్రెడీ నేను హార్వెస్ట్ చేసుకున్నా, ఇంకా హార్వెస్ట్ వీడియో పెట్టలేదండి, పెడతా నేను. ఇగో మళ్ళీ ఇన్ని వచ్చినాయి చూడండి, అంటే పిందెలు లెక్క ఉన్నాయని కాయలు లెక్క అయినాయి. ఇగో ఇక్కడ కూడా ఒకటి ఉందండి, ఇగో ఇక్కడ ఒకటి ఉంది. ఇక్కడ లోపలికి ఇక్కడ చూడండి, లోపల కాయలు కనిపిస్తున్నాయి మీకు. ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి లోపలికి అయినాయి. అంటే ఈ కాయలు మంచిగా ఇప్పుడు మంచిగా ఉంటున్నాయండి. లేకపోతే ఇంతకుముందు అయితే ఎలుకలు తిన్నాయని చెప్పాను కదా. ఇగో ఇట్లా అందరూ కామెంట్స్ అన్నారు, ర్యాట్ ప్యాడ్ పెట్టండి అనిత గారు అన్నారు కదండి. హేమలత ఇంకా చాలామంది మా సబ్స్క్రైబర్లు అయితే ర్యాట్ ప్యాడ్స్ పెట్టండి అనిత గారు అంటే పెట్టాను. అయితే చాలా ఎలుకలు అయితే వీటికి పడ్డాయండి, చనిపోయినాయి. మళ్ళీ తర్వాత ఇట్లనే మళ్ళీ ఇంకో కొత్తది పెట్టి ఇట్లనే పెట్టిన. ఈ వైర్ ఉంటుంది కదండి, ఈ వైర్ పోంటి చాలా గుంపులు గుంపులుగా స్టార్ వైర్ అనమాట. ఇది స్టార్ వైర్ గుంపులు గుంపులుగా వచ్చినాయి అనమాట. గుంపులు గుంపులు వచ్చి మొక్కలన్నీ ఈ బీరకాయలన్నీ తిన్నాయి ఇన్ని ఇన్ని రోజులు. ఇప్పుడు ఇవి అవి వస్తలేవండి, చనిపోయినాయి కొన్ని, కొన్నేమో ఈ ర్యాట్ ప్యాడ్స్ని చూసి భయపడి రావట్లేదు. ఇప్పుడైతే ఎలుకల బాధ అయితే పోయిందండి నాకు. నాకు సజెషన్ ఇచ్చిన వాళ్ళకి thank you so much అండి. ఇక్కడ మిరప మొక్క, ఇక్కడ సీతాఫలం అండి. సీతాఫలాలు అయితే పోయిన సంవత్సరం అయితే చాలా కాసినాయి, చాలా స్వీట్గా ఉంటాయండి, మంచిగా తిన్నాం మేమైతే. అయితే ఇది కాయలన్నీ అయినాక మొత్తం ప్రూనింగ్ చేసిన అనమాట. మంచి హార్డ్ ప్రూనింగ్ అంటారు కదండి, మొత్తం కొమ్మలు మొత్తం కట్ చేసి ఈ కాండం ఒకటే ఉంచినుంటి. ఇక తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా చాలా రోజులు టైం పట్టిందండి ఇది మళ్ళీ ఇంత మంచిగా గ్రీనరీగా కావడానికి, కొమ్మలు వచ్చి ఆకులు రావడానికి చాలా టైం పట్టిందనమాట. ఇప్పుడైతే మంచిగా పూతలు కూడా వస్తున్నాయి, కానీ రాలిపోతున్నాయండి. పూతలు వచ్చినుండే చాలా రాలిపోయినాయి, ఇప్పుడు చూస్తే లేవు. కాకపోతే మళ్ళీ మంచిగా అవుతుంది అనమాట, మనకు మళ్ళీ కాయలు ఇస్తుంది. చెట్టు అయితే సూపర్ వచ్చింది చూడండి, ఎంత బాగా వచ్చిందో చెట్టు అయితే
ఇక్కడ గులాబీ మొక్క చూడండి ఎంత బాగుందో, మొగ్గ కూడా సూపర్ వచ్చింది.
సూపర్ వస్తుంది గులాబీలు. ఇక్కడ ఎల్లో కలర్ గులాబీ, ఇక్కడ వైట్ గులాబీలు. ఇక్కడ చూడండి ఈ మొక్క చూశారు కదా, ఇంతకుముందు హార్వెస్ట్ చేసుకున్నాం కదా ఈ వంకాయ మొక్క ఎంత బాగుందో చూడండి. ఒకే ఒక్క టబ్బులా ఒకే ఒక మొక్క నాటుకున్నానండి, మంచిగా వచ్చింది చూడండి. చూస్తారు కదా, మంచిగా పూతల మీద ఉంది కాయలు అయితే. ఇక ఇక పిందెలు కూడా ఉన్నాయి చూడండి.
ఇక్కడ కూడా ఒక మొక్క ఉంది. ఇక్కడ టమాటా నారు నాటుకున్నాం కదండి, మంచిగా అయినాయి చూడండి టమాటా నారు కూడా. చూడండి ఇక్కడ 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 అన్నీ మంచిగా అతికిన, అంటే అన్నీ మంచిగా బ్రతికినాయి అనమాట, ఏవి చనిపోలేదు. సూపర్ వచ్చినాయి చూడండి. ఇక్కడ చూడండి చెట్టు చిక్కుడు నేను నాటుకున్నాను కదా, ఎన్ని నాటుకున్నానో విత్తనాలు అన్నీ మంచిగా జర్మినేట్ అయినాయి చూడండి. చూస్తారు కదా, చాలా బాగా మొలిచినాయి. చెట్టు చిక్కుడు సూపర్ వస్తుందండి పంట అయితే. ఇది పర్పుల్ కలర్ చెట్టు చిక్కుడు అనమాట. పూత అయితే పర్పుల్ కలర్ ఉంటుందండి, కాయ కూడా మంచిగా వస్తుంది అనమాట. ఇగో ఇక్కడ కూడా ఇక్కడ కూడా సూపర్ వచ్చింది చూడండి. మళ్ళీ ఇక్కడ మూడు బకెట్లో నాటుకున్నాను కదండి చెట్టు చిక్కుడు, మంచిగా మొలిచినాయి. ఇక్కడ బత్తాయి మొక్కకైతే ఫ్రూట్స్ మంచిగా అయినాయి చూడండి. చూస్తారు కదా, కనిపిస్తున్నాయి మీకు. ఇవి మళ్ళీ హార్వెస్ట్ చేసుకోవాలండి. ఇక్కడ ఇవన్నీ బత్తాయి పండ్లే. అక్కడ వరకు ఉన్నాయి చూడండి, అక్కడ వరకు ఉన్నాయి, లోపల వరకు. ఇక్కడ కూడా క్యాబేజీ నారు వేసుకున్నా. ఇక్కడ మందారం చెట్టుకైతే ఫ్లవర్స్ అయితే సూపర్ వస్తున్నాయి చూడండి. చూస్తారు కదా, ఇక్కడ కూడా ఇక్కడ చిక్కుడు చెట్టుకు చూ చెప్పాను కదండి, పూత కాత అయితే సూపర్ వస్తుంది. ఇక్కడ కూడా టమాటా ముక్కలు. ఇక్కడ చూడండి మందారం ఫ్లవర్ ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ కూడా మందారం ఫ్లవర్ అండి. రెండు ఫ్లవర్స్ అయితే సూపర్ వస్తున్నాయి మన గార్డెన్లో. ఇక్కడ చిక్కుడుకాయ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకో చెట్టు అండి ఇది, చిక్కుడు చెట్టు. పూత కాత సూపర్ వస్తుంది చూడండి. ఇదంతా కాయ పట్టింది బాగా. ఇక్కడ చూడండి కాయ అయితే గుత్తులు గుత్తులుగా ఉంది చూడండి. ఇక్కడ చూస్తారు కదా కాయ, చిక్కుడుకాయ చాలా బాగా వస్తుందండి. ఆల్రెడీ నేనైతే హార్వెస్ట్ వీడియోలో అయితే ఒక రోజైతే కేజీ చిక్కుడుకాయ హార్వెస్ట్ చేసుకున్నా. మళ్ళీ ఇది మొత్తం కట్ చేసుకుంటే మళ్ళీ అంత వచ్చేటట్టుందండి.
నేను ఇంతకుముందు వారం క్రితము వన్ కేజీ హార్వెస్ట్ చేసుకున్నానండి. మళ్ళీ వన్ కేజీ వచ్చేటట్టుంది ఇప్పుడు హార్వెస్ట్ చేసుకుంటే మళ్ళీ.
ఇక్కడ కూడా ఉంది, ఇక్కడ కూడా ఉంది చూడండి సేమ్.
కాయ అయితే సూపర్ వస్తుంది చిక్కుడుకాయ. ఇదంతా చిక్కుడుకాయనేనండి. ఇక్కడ కూడా క్యాబేజీ, క్యాబేజీ కాలీఫ్లవర్. ఇక్కడ మొత్తం కాలీఫ్లవర్ క్యాబేజీ నాటుకున్నాను చూడండి. ఇక్కడ మిరప మొక్క చూడండి ఎంత బాగా వస్తుందో. ఇది కొత్త మొక్క. పూతలు అయితే మంచిగా వస్తున్నాయి చూడండి, పూతలు సూపర్ వస్తున్నాయి పూతలు అయితే. ఇగో ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇక్కడనేమో క్యాబేజీ అండి. క్యాబేజీ కూడా రెండు ఉన్నాయి ఇంట్లో, మంచిగా సక్సెస్ అవుతున్నాయి చూడండి. మన గార్డెన్లో అన్ని కొత్త కొత్త మొక్కలు మంచిగా ఇప్పుడిప్పుడే జర్మినేట్ అయ్యి ఎంత అందంగా కనిపిస్తున్నాయో. వంకాయ మొక్కలు ఆల్రెడీ మీకు చూపించాను కదండి, ఎంత మంచిగా వస్తున్నాయో చూడండి. ఇక్కడ వంకాయ చూడండి ఎంత పెద్ద సైజు వచ్చిందో చూడండి. వంకాయ మంచి సైజులో ఎన్ని వచ్చినాయో చూడండి. వంకాయలు మంచిగా అవుతున్నాయి, కొత్త మొక్కకి మంచిగా వస్తున్నాయి. ఇగో ఇక్కడ కూడా ఇంకో మొక్క, ఇంకా దీనికి కాయలు రాలేవండి. ఇక్కడ వచ్చినాయి చూడండి బ్లాక్ వంకాయ. చూస్తారు కదా వంకాయ ఎంత బాగా వచ్చినాయో. బ్లాక్ వంకాయ కొంచెం రౌండ్ కాకుండా కొంచెం పొడవు వస్తుందండి, ఎగ్ ఆకారంలో వస్తుందన్నమాట. ఇక్కడ కూడా ఒక మొక్క, ఇక్కడ ఒక టమాటా మొక్క ఉందండి, ఇక్కడ ఒక టమాటా మొక్క. ఇవన్నీ కొత్త మొక్కలు, వంకాయ మొక్కలు. ఇక్కడ చిక్కుడుకాయ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ కూడా కొత్త వంకాయ మొక్కలు, ఇక్కడ ఒకటి, ఇగో ఇక్కడ దీనికి మళ్ళీ బ్లాక్లు వచ్చేస్తున్నాయి చూడండి. చూడండి ఇక్కడ వంకాయ రెడీ అవుతుంది. ఇదంతా వంకాయలే, ఆడదాకా వంకాయ మొక్కలే ఉన్నాయండి. ఇక్కడ కనకాంబరాలు, ఇక్కడ మొత్తం బెండ మొక్కలు. బెండకాయలు అయితే సూపర్ వస్తున్నాయి చూడండి. మళ్ళీ హార్వెస్ట్కి అయితే రెడీగా ఉన్నాయి చూడండి. మొత్తం ఇలా బెండకాయలే. ఇక్కడ కూడా ఇక్కడ మిర్చి మొక్క ఆల్రెడీ రెండు సార్లు హార్వెస్ట్ చేశాను కదండి. చూడండి ఎంత బాగుందో మిర్చి. ఇక్కడ వంకాయ మొక్క, వంకాయలు అయితే మళ్ళీ మంచిగా అవుతున్నాయి. ఇక్కడ గులాబీ పువ్వులు చూడండి ఎంత బాగా వచ్చినాయో.
ఇక్కడ చిక్కుడుకాయ కూడా రెడీ అయిందండి హార్వెస్ట్కి. చూస్తారు కదా, చిక్కుడుకాయ మంచిగా గుత్తులు గుత్తులుగా వస్తుంది చూడండి. చిక్కుడుకాయ చాలా బాగా వస్తుంది. ఇవన్నీ మిర్చి, మిర్చి కూడా మంచిగా బతికినాయండి. ఇగో ఇవన్నీ మిర్చి. ఇక్కడ దానిమ్మ మొక్క చూడండి, దానిమ్మకాయలు అయితే సూపర్ వస్తున్నాయి చూడండి. చూస్తారు కదా దానిమ్మకాయ ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ కూడా పెద్ద సైజు వచ్చిందండి దానిమ్మకాయ అయితే. ఎంత పెద్ద సైజు దానిమ్మకాయను మంచిగా వస్తున్నాయి. అక్కడ కూడా ఒక ఉన్నాయి, ఇంకా ఉన్నాయండి కాయలు. ఇగో ఇక్కడ ఒకటి ఉంది, ఇగో ఇక్కడ ఒకటి ఉంది. పూత పిందెలు బాగున్నాయండి. ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి కాయలు, ఇక్కడ వరకు ఉన్నాయి చూడండి. చాలా బాగా వస్తున్నాయి ఫ్రూట్స్ అయితే. ఇక్కడ పుదీనా చూడండి ఎంత బాగుందో. ఇక్కడ చూడండి, ఇక్కడ రౌండ్ వంకాయ అన్నమాట, రౌండ్ గ్రీన్ వంకాయ చూడండి. పిందెలు అయితే మంచిగా వస్తున్నాయి, చూస్తారు కదా పిందెలు. గ్రీన్ రౌండ్ వంకాయ అన్నమాట. చాలా బాగా వస్తుంది మొక్క కూడా. ఇదండి ఈరోజు మన గార్డెన్లోని అప్డేట్స్. ఎలా ఉందండి మన గార్డెన్? అంటే విత్తనాలు నాటుకున్నాను కదా, ఎలా ఉందో చూద్దామని వీడియో తీశానండి. అంటే జర్మినేటర్ జర్మినేషన్ ఎంతవరకు వచ్చినాయో అని ఒకసారి వీడియో చూ చేయాలనిపించింది, అందు గురించి మీకు చూపిస్తున్నానండి. ఓకేనా అండి? వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.